ఈయన చేసిన తప్పులకి అయితే సమాజం ముందు కానీ ఈ యొక్క చట్టం ముందు కానీ తల వంచుకొని నిజం చెప్పవలసిన బాధ్యత ఆయనకున్నది.
Okay sir, okay, yeah okay okay sir, okay. Yeah Pasupuleti Suresh garu, good morning. So ఏందో మరి మీరు డిస్కషన్ నడుస్తూ ఉంది, మీరేమో ఏదో నవ్వుతూ ఉన్నారు, వారేమో ఆవేశంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి అసలు ఏంటి, రాజీనామా చేయబోతున్నారా? రాజీనామా చేసి మళ్ళీ గెలవాలి అని చెప్పేటటువంటి ప్రచారం నిజమేనా? గెలిచే పరిస్థితి ఉందంటారా? ఏమంటారు?
నమస్కారం రాజు గారు, మీకు మరియు ప్యానెల్లో ఉన్నటువంటి ఇతర రాజకీయ పార్టీ ప్రతినిధులందరికీ కూడా నా శుభోదయం. అదేవిధంగా ప్రేక్షకులకు కూడా నమస్కారాలు. ఉదయాన్నే మంచిగా మీరు నవ్వు ఆరోగ్యానికి మంచిదన్నట్టు మీకు ధన్యవాదాలు. ఈరోజు సోదరుడు ముక్క శ్రీనివాస్ గారు చాలా నవ్వులు పండించి ఉదయాన్నే మంచిగా హాస్యాన్ని అందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటున్నానంటే ఎప్పుడు కూడా మనం ఒక రాజకీయ పార్టీ ప్రతినిధిగా ఉండేటప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడాలంటే, వారు చెప్పారు పెయిడ్ బ్యాచ్ ఉంటారు, మా నాయకుడు గొప్పోడు, మా నాయకుడు వీరుడు శూరుడు అని చెప్పుకుంటారు, దానికి ప్రత్యేకంగా ఉంటారని. ఏ రోజన్నా Janasena పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ పనికి మాలిన వ్యక్తి అని ఏ రోజన్నా మాట్లాడినారా? వాళ్ళ నాయకుని గొప్ప వ్యక్తిగానే అనుకుంటారు కదా. మా పవన్ కళ్యాణ్ గారు చాలా గొప్ప వ్యక్తి, ఆయన ప్రపంచంలోనే వీరాది వీరుడు సురాది సూర్యుడు అంటారు. వాళ్ళు ఎవరు, వాళ్ళ క్యాడర్ ఎవరు, ఆయన పనికి మాలిన వ్యక్తి అంటారే. కానీ వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారి చరిత్ర చూస్తే దాదాపు పదకొండు సంవత్సరాలు నాలుగు వేల రోజులైంది, కానీ పది పర్సెంట్ కూడా ఆయన ప్రజాక్షేత్రంలో ఉండలేదు. నాలుగు వేల రోజులకు గాను పదకొండు సంవత్సరాల్లో పది పర్సెంట్ అంటే నాలుగు వందల రోజులు. ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజుకి లెక్కేస్తే నాలుగు వందల రోజులు పనిచేయాలి ప్రజాక్షేత్రంలో. కానీ వీరుడు సూర్యుడు ధీరుడు అంటారు. ఇట్లాంటి వాళ్ళ మేమేమనాలా? ఒక టైం పాస్ కి రాజకీయాలు చేసే వ్యక్తినే మీరు వీరుడు సూర్యుడు ధీరుడు అని గొప్పలు చెప్పుకుంటే రెండు రెండు లక్షల కోట్ల ఎనభై మూడు రెండు లక్షల ఎనభై మూడు వేల కోట్ల రూపాయలను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా సంక్షేమం ద్వారా ప్రజలకు అందించినటువంటి నాయకుడు, వేల కిలోమీటర్ల రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసినటువంటి నాయకుడు, ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకుని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అణగారిపోయిన వాళ్ళందరినీ అభ్యున్నతి చెందించాలని వాళ్ళకి యాభై శాతానికి పైగా రిజర్వేషన్ ఇచ్చినటువంటి నాయకుడు, ప్రతి చోట పార్టీ పదవుల్లో, ప్రభుత్వ నామినేటెడ్ పదవుల్లో, కార్పొరేషన్లలో ప్రతి చోట వాళ్ళని అందలం ఎక్కించి వాళ్ళకి రాజకీయ భవితవ్యాన్ని ప్రసాదించినటువంటి నాయకుడు. ఆయన మేము గొప్పని మాట్లాడడంలో తప్పేముంది? తెలుసుకొని మాట్లాడాలా, చరిత్ర తెలుసుకొని మాట్లాడాలా, ఏదంటే ఏదో మాట్లాడకూడదు. ఇకపోతే
సరే సరే ఓకే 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 సరే ఓకే సబ్జెక్ట్.
ఇక స్కాములు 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 అన్నారు.
చట్టాలని, పోలీస్ ప్రొసీడింగ్స్ ని, కేసుల వివరాలని వీటన్నిటిని తెలుస్తున్న వాళ్ళైతే వీటిని స్కాములు అని మాట్లాడరు. మాట్లాడేటప్పుడు ఆరోపణలు అంటారు. స్కాము అనే ఎప్పుడు అనాలంటే అది ఆధారాలతో సహా రుజువు కాబడినప్పుడు, ఏదైనా ధర్మాసనంలో కానీ లేదా న్యాయమూర్తి కానీ దాన్ని కన్ఫర్మ్ చేసి అది కుంభకోణం జరిగిందన్నప్పుడే అది స్కామ్ అవుతుంది. మనం ఇష్టం వచ్చినట్టు ఎవడో దారిన పోయే దానయ్య వచ్చి స్కామ్ అయిపోయింది స్కామ్ అయిపోయింది అంటే అది స్కామ్ కాదు. నేను అంట ప్రైమ్ నైన్ రాజు గారు ఆ స్కామ్ చేశారు ఒక వెయ్యి కోట్లని, స్కామ్ అయిపోతుందా సార్? అది ఏమన్నా మాట్లాడేదానికేనా? ఇట్లా ఇష్టారీతిన మనం మాట్లాడకూడదు. ఇప్పుడు నేనేమంటున్నాను, మొన్నటికి మొన్న స్కిల్ స్కామ్ ఒకటి జరిగింది. మూడు వందల డెబ్బై కోట్లు యువత కుంభకోణం, యువత పేరిట స్కిల్ స్కామ్ తో కుంభకోణం చేశారు.
మరి ఇప్పుడు మీరు అంటున్నారు కదా, మరి ఇప్పుడు మీరు మీరు కూడా స్కామ్ అనకూడదు కదా, స్కిల్ ఆరోపణలు అనాలి. మీరు కూడా స్కిల్ స్కామ్ అని అనకూడదు కదా. ఇంతకుముందే మీరు మాట్లాడారు.
చెప్పడం మధ్యలోనే
సాక్షి అదే అదే చూస్తున్నా, మీ సాక్షిలో ఓపెన్ చేయగానే స్కిల్ స్కామ్ ఏ ఉంటది. మీ మీ సాక్షిలో ఓపెన్ చేయగానే స్కిల్ స్కామ్ కేసు, మరి స్కామ్ అనకూడదు కదా. చెప్పండి చెప్పండి.
స్కిల్ స్కామ్ కేసులో మూడు వందల డెబ్బై ఒక కోట్ల రూపాయలు చంద్రబాబు గారి మీద అభియోగం వచ్చి
స్కామ్ అనమాకండి సార్, అనొద్దు కదా.
అభియోగం సార్, నేను అన్నింది అభియోగం, అభియోగం అంటున్నా, బాగానండి. అభియోగం వచ్చి
స్కామ్ అనే పదాన్నే వాడొద్దు మీరు. స్కామ్ ఇక్కడ మనకి నిషేధిత నిషే నిషేధిత నిషేధిత పదం స్కామ్ మీ మీ దృష్టిలో. కేసు అంతే, స్కిల్ కేసు.
గతాన్ని వాదించి చెప్తున్నా నేను, బాగా వినండి. ఇప్పుడు మూడు వందల డెబ్బై ఒక కోట్ల రూపాయల తాలూకా అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది పదమూడు చోట్ల సంతకాలతో సహా ఆధారాలు చూపించారు. దాని తాలూకా ఎక్కడెక్కడికి ఆ డబ్బు మళ్లించారనేది ఆధారాలు చూపించారు. అచ్చెన్నాయుడు గారు అప్పుడు మంత్రి గారితో ఒక పది చోట్ల సంతకాలు చూపించారు. ఈ డబ్బంతా ఏమైంది, అసలు క్షేత్రస్థాయిలో దీన్ని ఉపయోగించడం లేదని చెప్పేసి క్లియర్ కట్ గా ఆధారాలు చూపించడం జరిగింది. దాని గురించి ఎవరైనా మాట్లాడారా? అప్పుడు స్కిల్ స్కామ్ దాని మీద ఏమన్నా ఆరో ఇవి నిరాధారమైనటువంటి ఆధారాలు ఏమన్నా చూపించారా? పోనీ ఆ రోజు అమరావతిలో ఇన్నర్ రింగ్ రోడ్డు స్కామ్ అని చెప్పేసి అన్నాం. ఎక్కడెక్కడ వీళ్ళు వీళ్ళకు భూములు ఉన్న చోటే రింగ్ రోడ్డు వచ్చేటువంటి విధంగా ప్రణాళికలు తయారు చేసుకున్నారు సిఆర్డిఏని ఉపయోగించుకొని అని చెప్పారు. అసైన్డ్ భూముల స్కాము, ఎక్కడెక్కడ భూముల్ని రాజధాని వస్తుంది అక్కడ వేలాది ఎకరాల కోట్లు వీళ్ళు TDP పార్టీ వాళ్ళు, వీళ్ళు బంధువర్గము అనుచరగణం కంపెనీలు హెరిటేజ్ తో సహా కొనుగోలు చేశాయి. అప్పటికప్పుడు వేల ఎకరాలు ఎలా అసైన్డ్ భూములు వీళ్ళందరూ కొనుగోలు చేయగలుగుతారు? అది స్కామ్ కాదా? ఈ రకంగా అనేక రకాలైనటువంటి స్కాములు, మరి A P fibre net scam, I T scam, ఈ రకంగా ఇష్టారీతిన స్కాములు చేసిన వాళ్ళు తిరిగి మమ్మల్ని స్కాములు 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 అన్న దొంగే దొంగ అన్నట్టు ఈ రకంగా ఉంది. ఇక్కడ ఒకటే స్పష్టం సార్, స్కాము లేదు, ఏమీ లేదు.
Okay.
కేవలం ప్రజల నుంచి వీళ్ళకి వ్యతిరేకత పెద్ద ఎత్తున వస్తుంది. దీనిని దారి మళ్లించాలి, ఏదో ఒక రకంగా ప్రజల దృష్టి మరల్చాలి, అదేవిధంగా రాజకీయ కక్ష సాధించుకోవాలి. దానికి వీళ్ళకు ఉన్నటువంటి ఏకైక అస్త్రం అక్రమ కేసులు, వ్యవస్థల్ని మేనేజ్ చేసి వీళ్ళని అరెస్ట్ చేసి జైలు పాలు చేసి ప్రజల్లో వైఎస్ఆర్ Congress పార్టీ మీద ఒక రకమైనటువంటి నెగిటివిటీ క్రియేట్ చేయొచ్చు, తద్వారా రాబోయేటువంటి ఎలక్షన్లో లబ్ధి పొందొచ్చు అనేటువంటి కుట్రే తప్ప మరొకటి కాదు. కానీ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినటువంటి కాలంలో కరోనా లాంటి కష్టకాలంలో కూడా కేవలం ప్రజలకు మేలు చేసేటువంటి పనులు చేయడం వల్ల ప్రజలు ఈ రోజు ఆయన ఆరాధిస్తున్నారు. వీళ్ళు గెలిచిన దానికి కూడా కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ సంక్షేమం చేస్తాం, ఎక్కువ చేస్తామని సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ చెప్పడం జరిగింది. అంటే ఇంకా ఎక్కువ లబ్ధి వస్తుందేమో అని ప్రజలు ఆశపడి భంగపడ్డారు. మరి ఈ రోజు ఏమంటే అచ్చెన్నాయుడు గారు ఆంధ్ర అమ్మాల పథకాలు ఇవ్వాలంటే అంటున్నారు. వీళ్ళకి చేతకాక లక్ష ఎనభై ఆరు వేల కోట్లు అప్పు చేశారు, దానికి ఇంతవరకు లెక్కలేదు. మరి ఆ రోజు అరవై వేల సంక్షేమ పథకాలు, డెబ్బై వేల సంక్షేమ పథకాలు.
సరే, ప్రజా వ్యతిరేకత ఉంది కదా, ఇప్పుడు ఏంటి రాజీనామా చేస్తున్నారా?
నాయకుడు
ఇప్పుడు అదే ఆలోచనతోనేనా రాజీనామా చేయాలనే ఆలోచన వచ్చింది?
రాజీనామాలు ఇవన్నీ ఇవన్నీ బూటకప్పు కళ్ళు కట్టుకథలు. మాకు ఇలాంటి అవసరాలు. ప్రజాక్షేత్రంలో న్యాయ వ్యవస్థల మీద మాకు గౌరవం ఉంది.
ఓకే
న్యాయస్థానాల్లో సవాల్ చేస్తాం, నిజానిజాలను బయటకు తీస్తాం.
ఓకే.
అంతిమంగా ప్రజల తీర్పు మీద రేపు ఈ యొక్క కుట్రలన్నీ కూడా పటాపంచలయ్యేదానికి సిద్ధంగా ఉన్నాం. వీళ్ళు ఈ రోజు మంగళవారం అయితే అప్పులు ఆంధ్రాని అమ్మాలనడము, ఇప్పటి వరకు లక్ష ఎనభై ఆరు వేల కోట్ల అప్పులకు దిక్కు లేదు, ఒక సంక్షేమ పథకం అమ్మలేదు, ఆడబిడ్డ నిధి లేదు. అమ్మలకి మేము ఏది చేసాం మొత్తం ఆడబిడ్డలకి నేనే న్యాయం చేస్తా, ఒక అన్నని వరాలు ప్రసాదిస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఓడి సున్నా చూపించారు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో తెలుసుకుంటాం సార్. ప్రజాక్షేత్రం ఉంది, ప్రజా కోర్టులో వీళ్ళందరికీ శిక్ష మేము వేయిస్తాం, దానికి ఎటువంటి అభ్యంతరం మాకు లేదు.
Okay
రాబోయేటువంటి రోజుల్లో ప్రజలు సరైనటువంటి గుణపాఠం చెప్తారు.
okay okay
చూద్దాం ఎవరి పక్కన ప్రేక్షకులు ప్రజలు నిలబడతారో. ఈ మోసపూరితమైనటువంటి కూటమి ప్రజల కోసం పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనేది రాబోయేటువంటి రోజుల్లో మేము తెలుసుకుంటాం.
okay okay okay
ఎక్కడ కూడా మాకేమి ఈ కేసుల వల్ల కానీ, ఈ అరెస్టుల వల్ల కానీ, ఈ జైలు శిక్షల వల్ల కానీ, రిమాండ్ల వల్ల కానీ వైఎస్ఆర్ Congress పార్టీ అదిరేది కానీ బెదిరేది కానీ లేదు.
okay okay sir, okay. Yeah, చిన్న బ్రేక్ తీసుకుందాం సార్, బ్రేక్ తర్వాత కంటిన్యూ చేద్దాం. Break please.